Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రెస్టారెంట్కి వచ్చి కావేరి తను విన్నదంతా కూడా దీపక్ చెప్తుంది. దాంతో షాక్ అయి వెంటనే ఇంటికి వచ్చి కాంచన అనసూయలిద్దరికీ జరిగింది మొత్తం చెప్తుంది. మీతో చెప్పకుండా ఏ పని చేయొద్దన్నారు. ఇప్పుడు నేను వెళ్ళి జ్యోత్స్న రెండు చెంపలు వాయించి నిజాలు బయట పెడతాను అని అంటే, వద్దు దీప, వెళ్లాల్సింది నువ్వు కాదు, నేను వెళ్తాను, నేను మాట్లాడతాను అని చెప్పి కాంచన అనసూయ శివనారాయణ ఇంటికైతే బయలుదేరతారు. ఇంతలోనే శివనారాయణ గారు గౌతమ్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోనే కాంచన వాళ్ళు శివనారాయణ ఇంటికి వస్తారు. అప్పుడే గౌతమ్ మంచివాడు కాదు, తనకిచ్చి జ్యోత్స్న పెళ్లి చెయ్యొద్దు, అనవసరంగా దాని గొంతు కొయ్యొద్దు నాన్న, మా మీద ఉన్న కోపంతో దాని జీవితం నాశనం చేయకండి, నేను చెప్పేది వినండి అని అంటే, మీరు చెప్పేది వినాలి నమ్మాలి అంటే సాక్ష్యం చూపించండి అని అడుగుతారు శివనారాయణ. అన్నింటికీ సాక్ష్యాలు ఉండవు నాన్న అని చెప్తే అప్పుడే సుమిత్ర, ఏంటి వదిన దీప నిన్ను కూడా మార్చేసిందా అని అంటే, దీప మార్చటం కాదు వదిన, అసలు గౌతమ్ మంచివాడు కాదు అని ఎంత చెప్పాలని ప్రయత్నించినా శివనారాయణ అయితే వినకుండా మాటకు మాట చెబుతూ తన మాట అయితే అస్సలు పట్టించుకోరు. ఇక దాంతో కాంచనకైతే చాలా కోపం వస్తుంది. ఇక చివరిగా, చూడండి నాన్న, ఇప్పుడు ఈ పెళ్లి చేస్తే తర్వాత మీరే బాధపడాల్సి ఉంటుంది, ఆ పరిస్థితి మీకు రాకూడదు, అలాగే నా మేనకోడల జీవితం నాశనం కాకూడదన్న ఉద్దేశంతో మాకు తెలిసిన విషయాన్ని మేము వచ్చి మీకు ఇంతలా చెప్పాలని ప్రయత్నించాము, వినలేదు నమ్మలేదు కదా, మీకు నచ్చినట్టుగానే చేసుకోండి, జ్యోత్స్న పెళ్లి గౌతమ్తోనే చేసుకోండి, అంతా మీ ఇష్ట ప్రకారమే చేసుకోండి నాన్న అని చెప్పేసి ఇక అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది కాంచన. తిరిగి ఇంటికి రాగానే వెంటనే దీప, చెప్పండమ్మా ఏం జరిగింది అక్కడ, మీరు చెప్పిందంతా తాతయ్య గారు విన్నారా, ఈ పెళ్లి ఆపేస్తామని చెప్పారా అని అడిగితే, లేదు దీప, నేను ఎంత చెప్పాలని ప్రయత్నించినా ఆయన నా మాట వినలేదు అని అంటే, మరి అక్కడ జ్యోత్స్న ఉందా, జ్యోత్స్న ఏమంది? ఈ మాటలన్నీ విని తనైనా పెళ్లి ఆపుకుంటుందో లేదో, ఈ పెళ్లి ఆపుకోకపోతే గనక నేను వెళ్తాను, నేను వెళ్ళి జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పొస్తాను అని అంటే, అవసరం లేదు దీప, నేను మా నాన్నకి చాలా చెప్పాలని ప్రయత్నించాను, కానీ ఆయన నా మాట వినలేదు, ఇక మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఏదో అందరం బాధపడతాం, అనవసరంగా దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఆలోచిస్తుంటే అది వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళకి నచ్చినట్టుగానే చేసుకొని ఇక ఈ విషయంలో మనం జోక్యం చేసుకోవద్దు దీప అని అంటుంది కాంచన. అదేంటమ్మా అలా అంటున్నారు, అలా పెళ్లి చేస్తే అని అంటే, అయిపోని, ఏం జరిగితే అదే జరగని, మనం చెప్పడం వరకు చెప్పాం కదా, ఆ తర్వాత పడాల్సిన బాధ అంతా వాళ్లే పడతారు, ఇక నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు, జోక్యం చేసుకున్నావంటే నా మీద ఒట్టే అని చెప్పేసి చాలా కోపంగా కాంచన లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దాంతో దీపక్ అయితే ఏం చేయాలో అర్థం కాదు. కార్తీక్కి నిజం చెప్పలేక, అలా అని జ్యోత్స్న జీవితం నాశనం అయిపోతుంటే సుమిత్ర కూతురుగా తను చూడలేక బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే శివనారాయణ వెళ్ళి గౌతమ్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి పెళ్లికి ముహూర్తాలు పెట్టించేసి వెడ్డింగ్ కార్డ్స్ కొట్టించి అలాగే పెళ్లి షాపింగ్ మొత్తం చేయించి అంతా కూడా సందడి సందడిగా ఉంటుంది ఇల్లంతా. ఇక శుభలేఖలు అందరికీ ఇస్తూ ఉండగా కార్తీక్ వాళ్ళని పిలవాలా లేదా అనేది టాపిక్ అయితే వస్తుంది. అప్పుడే సుమిత్ర, దశరథ్ అందరూ కూడా వాళ్ళనైతే పిలవద్దని చెప్తారు. ఇక జ్యోత్స్న మాత్రం ఒప్పుకోకుండా, అయినా వాళ్ళని పిలవకపోతే నేను అనుకున్నది ఎలా జరుగుతుంది, దీపక్ ఇంకా అసలు విషయం తెలియదేమో, దీప వచ్చి పెళ్ళి ఆపాలి కదా, అప్పుడే కదా నేను అనుకున్నది జరుగుతుంది అని ఆలోచిస్తూ, లేదు తాత, పెళ్లికి మాత్రం అత్త బావ ఉండాలి, అసలు మొత్తం ఫ్యామిలీ అంతా ఉండాలని పట్టుబట్టి వాళ్ళకైతే శుభలేఖ ఇప్పించి పిలిపిస్తుంది పెళ్లికి. ఇక పెళ్లి రోజు రానే వస్తుంది. పెళ్లి తంతులన్నీ కూడా పీటల మీద జరుగుతూ ఉంటాయి. ఇదేంటి ఇదంతా చూస్తూ కూడా దీప పెళ్లి ఆపడం లేదని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. తనైతే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. దీప మాత్రం ఇప్పుడు అన్నీ తెలుసు కాబట్టి నీ అంతటి నువ్వే పెళ్ళాపుకుంటావు చూడు అని ఆలోచిస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ముహూర్తం టైం అయిపోయి పెళ్ళి గౌతమ్ అయితే జ్యోత్స్న మెడలో తాళి కట్టేస్తాడు. ఇక చేసేది లేక జ్యోత్స్న చాలా వలవల ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే పంతులు గారు పీటల మీద పూజ చేయడం కోసం జ్యోత్స్నను పిలిస్తే తనైతే తేరుకొని చూసి, ఇంకా తాళి కట్టలేదా, ఎలా అయినా ఈ గౌతమ్ గారితో మాత్రం తాళి కట్టనివ్వకూడదు, అంటే ఏంటి ముహూర్తం టైం అయిపోతున్నా ఈ దీప పెళ్ళి ఆపడం లేదు అంటే అన్ని విషయాలు తెలుసా, లేకపోతే గౌతమ్ బెదిరించిన బెదిరింపుకి ఆగిపోయిందా, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒక పక్క పారిజాతం కూడా చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి దీప ఏం మాట్లాడట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది పారిజాతం. ఇక అందరూ కూడా సంతోషంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు జ్యోత్స్న పెళ్లి జరుగుతున్నందుకు. ఇక ముహూర్తం టైం అయ్యి గౌతమ్ తాళి కట్టబోతూ ఉండగా వెంటనే జ్యోత్స్న తనని ఆపేసి ఇక పీటల మీద నుండి లేచి ఏడుస్తూ, నాకు ఈ పెళ్ళి వద్దు తాతయ్య అని చెప్తుంది. ఎందుకమ్మా, అదేంటి ఇంతవరకు వచ్చాక అలా అంటున్నావు అని అంటే, లేదు తాతయ్య, నా మనసు అంగీకరించడం లేదు, భావం తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నేను ఇవన్నింటినీ భరించలేను, నాకొద్దు తాతయ్య, దీని అంతటికీ దీపనే కారణం, దీప భావన పెళ్లి చేసుకోకపోయి ఉంటే ఇదంతా జరిగేదే కాదు అసలు అని చెప్పి ఏడుస్తూ ఎవరు చెప్పినా వినకుండా వెళ్ళిపోతుంది. అప్పుడే దీప వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే ముందే జ్యోత్స్నకి ఈ విషయం తెలిసి తను అసలు విషయం చెప్తే తనే దోషి అయిపోతుంది కాబట్టి చేసేది లేక ఇలా మన మీద నెట్టేస్తోంది చూసారా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే శివనారాయణ, చూసావారా, నా మనవరాలకి ఇంత జరిగినా కూడా నీ మీద ప్రేమ చావలేదు, ఇప్పుడు నా మనవరాలు పెళ్లి ఆగిపోవడానికి కూడా నీ భార్యే కారణం అని చెప్పి ఇక ఆవేశంగా అయితే లోపలికి వెళ్ళిపోతారు. Thanks for watching.